నమస్కారం ప్రజలారా. చిలకలూరిపేట చిలకమ్మ అంటారు ముద్దుగా, ఈమె పేరు vidadala rajini. ఈ రజనీ గారు ఏంది కథ, ఏంది కార్ఖాని, దేనికి YSRCP కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తితో ఉన్నది, ఎందువల్ల అయితే అసంతృప్తిగా ఈమెకు వచ్చినటువంటి బాధ ఏంది, ఏంది కథ కార్ఖాని అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం ప్రజలారా. దయచేసి మన వీడియోని ఒక పది మందికి చేరేలా షేర్ చేయండి. ఇకపోతే మన రజనీ గారు ఈమె చిలకలూరిపేట నుంచి YSRCP కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసింది. ఏదో ఈ నూట యాభై ఒక్క మంది కొట్టుకోవచ్చినట్టు ఏం కూడా కొట్టుకోవచ్చింది పాపం. సరే, ఇకపోతే ఏమన్నా చిలకలూరిపేటలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా దేనికైతే ఈమెకు వ్యతిరేకంగా ఉన్నారు, ఈమె చేసిన పని ఏంది, ఈమె చేసిన కార్ఖానీలు ఏంది ఏంది అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. ఇక్కడ మనకు శాసనసభ్యురాలుగా చిలకలూరిపేట రజని ఉన్నప్పటికీ కూడా వీళ్ళ మరిది గారు అనేటువంటి ఒక వ్యక్తి అంతా కూడా ఆయనే ముందుండే దందాలన్నీ చేయటము, ఎక్కడైనా భూ కబ్జాలు సెటిల్మెంట్లు చేయటము, అవినీతి అక్రమాలకు పాల్పడటము, ఏమి చేయాలన్నా కూడా రజనీ ఊరికే ఎనకుంటారు తప్ప ఈమె ఈమె మరిది గారే అన్ని కూడా చూసుకుంటూ ఉంటారు. అక్కడ స్థానికంగా ఉండేటువంటి ప్రజలు మాట్లాడుకునేటువంటి మాట. ఇకపోతే రజనీ చిలకలూరిపేట నుంచి పోటీ చేయకుండా ఇప్పుడు ఈసారి ఆయన ఇప్పుడు రజనీని ఎందుకైతే గుంటూరుకు మార్చాల్సి వచ్చింది, చిలకలూరిపేటలో ఈమె చేసినటువంటి అవినీతి ఏంది, అవినీతి భాగోతం ఏంది అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఈమె వీళ్ళ మరిది భూ అక్రమాలు, ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి భూములు ఏ విధంగా వాళ్ళ భయభ్రాంతికి గురి చేసి వాళ్ళ దగ్గర నుంచి భూములు ఏ విధంగా లాక్కున్నారు అనేది అయితే మెయిన్గా ఈమె మీద చిలకలూరిపేట రజనీ మీద వచ్చేటువంటి వార్తలు. ఇకపోతే ఏమైనా గుంటూరుకు మార్చారు, ఇప్పుడు గుంటూరుకు మార్చే నేను గుంటూరులో చెడ్డ చేస్తాను, నాది చిలకలూరిపేట అయిపోయినానని చెప్పి ఏం YSRCP కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసేదానికి సిద్ధమైందని మనకు తెలుస్తా ఉన్నటువంటి సమాచారం. చిలకలూరిపేట నుంచి నాకు టికెట్ అయినప్పుడు నా ఊర్లో నేను పోటీ చేయలేకంటే పక్క ఊరికి పోయి నేను ఎట్ట పోటీ చేస్తాను, నా ఊర్లో వాళ్ళు నన్ను నమ్మనప్పుడు పక్క ఊరు వాళ్ళు నన్ను ఎట్ట నమ్ముతారు అని రజనీ వాళ్ళ సన్నిహితులతో చెప్పినటువంటి మాటలు ఇవి. ఇకపోతే మీరు ఎన్ని అవాకులు చివాకులు పడినా కూడా మీరు ఈసారి గెలిచే పరిస్థితుల్లో లేరు చిలకమ్మ. నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలు ఏ విధంగా నువ్వు మంత్రి అయిన తర్వాత కనీసం నీ నియోజకవర్గంలో ఉండే ప్రజలతోనైనా నువ్వు మాట్లాడుతున్నావా? మాట్లాడడం లే కదా. నీ నీ ఇంటికాడికి వచ్చినటువంటి ప్రజలనైనా నువ్వు కనీసం పలకరించే ప్రయత్నం కూడా చేయలే. నువ్వు ఏమంత అహంకారం నీకు, అధికార మదమా, మేము అధికారంలో ఉన్నాము మమ్మల్ని ఎవడేం చేస్తాడులేని అనేటువంటి ఒక అహంకారంతో ముందుకు పోతా ఉన్నావు. కాబట్టి నీకు ప్రజలు గద్దె దించుతారు, నువ్వేం ఆలోచన చేయొద్దని తెలియజేసుకుంటూ ఎక్కడైనా ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. వీళ్ళ అవినీతి అక్రమాల భాగోతం ఏ విధంగా ఉన్నదని నేను అన్నీ కూడా వెలికి తీసి ప్రజలకు వివరంగా వివరించే ప్రయత్నం అయితే చేస్తానని తెలియజేసుకుంటూ నమస్కారం.